Gandhi Jayanti రోజున కొంతమంది ముదిరాజ్ కులస్తులు కట్టెలతో తనపై దాడి చేసి చంపడానికి ప్రయత్నించారని సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం పీర్లపల్లి గ్రామానికి చెందిన దళిత యువకుడు మహిపాల్ ఆరోపించాడు. గ్రామంలోని సర్వే నెంబర్లు ఐదు వందల ఐదు, ఐదు వందల ఆరు, ఐదు వందల ఏడులో సుమారు యాభై ఎకరాల వ్యవసాయ భూమి వివాదం కొనసాగుతుందని బాధితుడు మీడియాకు వివరించాడు. ఇందులో దళితులకు కేటాయించిన ఇరవై ఐదు ఎకరాల భూమికి బాట సమస్య కారణంగా కొద్ది రోజులుగా ఉద్రిక్తతలు నెలకొన్నాయని చెప్పాడు. ఈ వివాదం పరిష్కారం కోసం గ్రామ పెద్దల సమక్షంలో పంచాయతీ జరిగినా అక్టోబర్ రెండున కొంతమంది ముదిరాజ్ కులస్తులు తన పొలానికి దారి లేదంటూ తనపై కట్టెలతో దాడి చేశారని మహిపాల్ ఆరోపించాడు. తన కుటుంబ సభ్యులు, గ్రామస్తులు సంఘటనా స్థలానికి సమయానికి చేరుకోకపోతే తాను చనిపోయే వాడినని కన్నీరు మున్నీరుగా విలపించాడు. దాడికి గురైన మహిపాల్ జగదేవ్పూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా నిందితులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు.
మా అన్న నిన్న సాయంత్రము మేపుతుండు, బైకడ మొత్తం గొర్రెలు మేపుతున్నాడు. వాళ్ళు మంచిగా బైకడ మొత్తం స్కెచ్ చేసుకురని మాకు తెలియదు. వాళ్ళు ఎట్లా కొట్టారంటే ఒక ఐదు నిమిషాలలో అందరూ వచ్చారు. మా అన్న రోజు ఒంటరిగా గొర్రెల కాడ ఎట్లుంటారు సార్, అట్లా ఉండగా మేపుతుంటే వాళ్ళు మంచిగా ఒక్కడు చూడగానే మొత్తం ఒక పది మందికి ఫోన్ చేసుకున్నారు. వాళ్ళు వాళ్ళు మొత్తం ఒక మేము ఒక పది నిమిషాలలో అందకపోతే సాగొట్టు సార్. చేతి కొట్టిరు, నెత్తి వాళ్ళ కొట్టి ఎనిమిది కుట్లు పడ్డాయి. మొత్తం ఇప్పుడు మొత్తం భయంకరంగా కొట్టిరు సార్. మరీ ఘోరంగా మళ్ళా నీ అవ్వ మాల అది ఇది వేసి మరీ మరీ ఘోరంగా వాళ్ళ నోర్లకు ఎంతో శాంత తిట్టారు సార్. మేము అడ్డగోలుగా మరీ ఘోరంగా తిట్టిరు. ఇక మా అన్నకు చేతి ఇరిగిపోయి కా చేతి ఉబ్బుతుందని మేము మళ్ళీ మా ఊరిలో తోలుకపోయి మాట్లాడదాం అన్నా కానీ ఆ ఛాయిస్ ఇవ్వలే. మళ్ళీ అదే ఛాయ్ సందు చూసుకొని మళ్ళీ కొట్టిరు, మళ్ళీ నెత్తి వల్ల కొట్టిరు. మేము మా మేము లేనప్పుడు కొట్టిరు, మేము ఉన్నప్పుడు కూడా మళ్ళీ కొట్టిరు. మాట్లాడదాం పోదాం మాట్లాడదాం అనేవారు.
అయితే యాభై ఎకరాల బిట్టు అది పొలాలు స్ప్రేది. అయితే వాళ్ళకి ఇరవై ఎకరాలు, మాకు ఇరవై ఎకరాలు. అయితే అందుకెళ్ళి మాకు సగం బాట రావాలి, నాలుగాల తోవ మాకు ఇచ్చిర్రు. అయితే ఇప్పుడు లేదు మీకు బాట లేదా అని మొత్తం పింఛనేసిర్రు, కడీలు అడ్డం వేసిర్రు. అయితే మా కొడుకు అట్లెట్లయితుందయ్యా తీసేయాలి, మాకు ఆపొద్దు నుంచి ఉంది ఈ బాట, అట్లా తీయాలంటే మేము బరాబరు ఇరవై తెంగుతారా బరాబర్ రానియం అని అడ్డం కడీలు వేసిర్రు. అయితే ఒకసారి తీసినాము, మళ్ళీసారి మాట్లాడతాము అన్నీ చేస్తామని మాట్లాడతారని ఊరుకున్నారు. సరే పండుగ వెళ్ళినాక మాట్లాడదాం రా, అంత తీస్తే జాగా ఈ జాగాకి జాగా మళ్ళీ ఇంత జాగా కూడా ఇస్తాం తీ అని అని మేము కూడా ఒప్పుకున్నాము. అయితే పండుగ వెళ్ళగానే మాట్లాడుకుందాం తీ అని మేము అన్నాం. అయితే నిన్న పండుగ దసరా పండుగ అయింది. అయితే ఎక్కడ అక్కడ పోయినాం సార్. పోవంగానే ఏమైంది, మా మా కొడుకుని ఒక్కరిని ఆ చూసిండు. అయితే నాలుగు నాలుగున్నర నాలుగు ఐదింది. ఇక అది మొత్తం ఇక పడేసి తోమిరు. అయితే వారి పట్ట భూమి కూడా కాదు, పొరంపొక్కు భూమి మళ్ళీ అది కూడా వాళ్ళు కంచె కొన్నది తెలియదు, కొనకున్నది తెలియదు.